శ్రీకాళహస్తిలోని వాటర్ హౌస్ నందు ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించాలనే ఉద్దేశంతో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలోని గ్రీన్ ప్లే పరిశ్రమలతో సంప్రదించి మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. వాటర్ ప్లాంట్ను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి తెలుగుదేశం మహిళలతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా కార్యాచరణ చేపడుతున్నామని, ఈ నేపథ్యంలో గతంలో తాము ఈ ప్రాంతానికి ఎలక్షన్ సమయంలో వచ్చినప్పుడు ఇక్కడ ప్రాంత ప్రజలు మినరల్ వాటర్ ప్లాంట్ లేదని చెప్పడంతో శ్రీకాళహస్తిలోని గ్రీన్ ప్లే పరిశ్రమ వారితో సంప్రదించి సిఎస్ఆర్ ఫండ్తో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ ప్రాంతంలోనందు ప్రజలు మరికొంతమంది సమస్యలు తెలియజేశారని, వాటిని పరిశీలించే దిశగా కార్యాచరణ చేపడుతున్నామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, తెదేపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాటర్ వర్క్స్ కాలనీలో వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం అయింది. నీళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ నీళ్లు సరిగా లేని దానివల్ల పిల్లకాయలు కొంట్లో బాగాలేకుండా రావడం కానీ, పెద్దోళ్ళు కొంట్లో బాగాలేకుండా రావడం కానీ చాలా ఇష్యూస్ వస్తున్నాయి. నీళ్లు కానీ క్లీన్గా నీట్గా ఉంటే తప్పకుండా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంది దానివల్ల వాళ్ళు మిగతా మిగతా పనులు కూడా సక్రమంగా చేసుకోగలుగుతారు. సో ఇప్పటికి టౌన్లో 10 వాటర్ ప్లాంట్ల దాకా పెట్టించున్నాం. ఇంకా ఒక 10 వాటర్ ప్లాంట్ కూడా శాంక్షన్ పెట్టున్నాం, తప్పకుండా చేస్తారు. గ్రీన్ ప్లై వాళ్ళకి చాలా thanks, వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు సార్ ఎన్ని ప్లాంట్స్ పెట్టాం సార్ మనం? 15 ప్లాంట్స్ కాన్స్టిట్యున్సీలో ఇచ్చున్నారు. మళ్ళీ మిగతాయి కూడా ఇస్తారు అని చెప్తున్నారు. సో వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఇస్తారు తప్పకుండా. అట్టే గ్రీన్ ప్లై కాకుండా మిగతా కంపెనీస్ కూడా వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద అన్ని వాటర్ ప్లాంట్స్ ఇస్తున్నారు. చాలా వాళ్ళ దగ్గర ఉన్న గ్రామాలకి ఇచ్చుకుంటున్నారు. సో తప్పకుండా కొన్ని కొన్ని సమస్యలు లైట్స్, రోడ్స్ ఉన్నాయి. రోడ్స్ అయితే ఎస్టిమేట్ వేయించున్నాం. సో రోడ్స్ ఎస్టిమేషన్ అయినప్పుడు వస్తాయి, కానీ లైట్స్ మాత్రం ఒక 2 డేస్లో లైట్స్ ఇష్యూ అయితే కమిషనర్ గారు క్లియర్ చేసేస్తారని చెప్పారు. ప్లస్ ఇంకొక స్మాల్ ఇష్యూ చెప్పారు, ఇక్కడ స్కూల్ కాడ హై టెన్షన్ వైర్ పోతుందని. అదొకసారి డిపార్ట్మెంట్తో మాట్లాడుకుని దాన్ని ఎట్టా షిఫ్ట్ చేయాలనేది చూసి దాన్ని షిఫ్ట్ చేస్తారు.